ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మంత్రోపదేశం జరిగి ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేయండి. శ్రీ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఎలాంటి పూజ చేయాలి, ఎలాంటి నిష్ట నియమాలు పాటించాలి, శ్రీ లక్ష్మీదేవత మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలంటే ఎలాంటి మంత్రాన్ని పఠించాలి అనే చాలామంది ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అందుకే వారందరూ మరియు మనందరి కోసం ఈ వీడియో చేయడం జరిగిందండి. శ్రీ మహాలక్ష్మి అనగా శ్రీ మహాలక్ష్మి దేవిలో శ్రీ అంటే శోభ కలిగినది, ఇంకా కాంతిని కలిగినది, సకల విద్యలను ప్రసాదించేది. లక్ష్మి అంటే సంపదలను ఇచ్చున్నది అని అర్థం. సంపదే సుఖాలకు కీర్తికి మూలము. దిక్కులలో తూర్పు దిక్కు శుభప్రదమైనది. పురాణాల్లో శ్రీ భాగవతం గొప్పది. సముద్రాల్లో పాలసముద్రం గొప్పది. నదులలో గంగానది గొప్పది. ఆశ్రమాల్లో గొప్పది గృహస్థానాశ్రమము. కటాక్షాలలో కమల నివాసి శ్రీ లక్ష్మీ కటాక్షము గొప్పది. శ్రీ లక్ష్మీదేవి మీ గృహానికి రావాలంటే మహామహిమలను, శక్తులను, సంపదలను ఇచ్చే ఏకాదశి వ్రతం చేయటం ద్వారా, అనగా తన పతిని పూజించినందుకు శ్రీ మహాలక్ష్మి స్వయంగా ఆ గృహానికి వచ్చి ధూపదీపములను చూసి సంతోషించి వరాలను ఇస్తుంది. ఏకాదశి వ్రతం ఎలా పడితే అలా కాకుండా శ్రీ నారద పురాణంలో ఉన్న దాని ప్రకారం చేయాలి. మనం అనుభవిస్తున్న కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోవాలంటే వేదశాస్త్రం నుండి గ్రహించిన ఈ యొక్క పురాతనమైన అలక్ష్మి లక్ష్మీల గాథలు వినండి. ఒకానొక గ్రామంలో పేద దంపతులు ఉండేవారు. విష్ణు భక్తులు, ధర్మం, న్యాయం, శుచి, శుభ్రతలకు వారు ప్రతీకలు. ఉన్నట్లుండి ఆ గ్రామంలో ఒక్కొక్కరుగా ధనవంతులు కాసాగారు. పొలాలు, బంగారము, వైభవోపేతమైన జీవితాలు. కడకు ఆ గ్రామంలో ఆ పేద దంపతులు తప్ప అంతా ధనవంతులే. ఆ పేద ఇల్లాలికి ఇంటి పక్కన పెద్ద మేడలో ఉండే ఇల్లాలు ఆ రహస్యం చెప్పింది. మురికి నీటితో నూనెని కలిపి దేవత ముందు దీపం వెలిగిస్తే చుట్టూ ఉన్న సామాగ్రి అంతా బంగారం అవుతుందని, అందరం అదే చేస్తున్నాము, నీవు అదే చేయమని సలహా ఇచ్చింది. పేద ఇల్లాలు ఆ విషయాన్ని భర్తకి చెప్పింది. ఇంత దరిద్రంలో ఉన్నాము మనము, ఆ పని చేద్దాము అని. దానికి ఆ గృహస్థుడు, పాపం చేయటం ఎంత పాపమో చెప్పడం అంతకు మించిన పాపం, చేసిన వారి పక్కన ఉండటం అంతకు మించిన పాపం. పిచ్చిదాన, అలా పాప పనులతో సాధించిన సంపద క్షణికమే అని కొద్దిపాటి వస్తువులను తీసుకొని వేరే ఊరికి భార్యతో బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఆ భర్త వెనక్కి చూడమన్నాడు భార్యని. ఆ ఇల్లాలు తిరిగి చూసింది. మహా ఉప్పెనతో ఊరు కొట్టుకుపోతుంది. మహాభవంతులు నీటిలో పడి కొట్టుకుపోతున్నాయి. ఆ భర్త చెప్పాడు, ధన సంపదలు, పుణ్యఫలాలు ఏ జన్మలో ఏ పాపం చేశామో దరిద్రం అనుభవిస్తున్నాం. అలక్ష్మి ఇంకా తప్పదు, దారులు చూపించి మరింత క్షోభకి గురి చేయాలని చూస్తుంది. లక్ష్మీ సహనాన్ని పరీక్షిస్తుంది. దాన్ని సంతోషంగా అనుభవిస్తే ఈ జన్మలోనే అతి కొద్ది కాలంలోనే ఆ పాపం సమసిపోతుంది, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత కొంతకాలానికి రాజాశ్రయం కలిగింది. వారి జీవితంలో లేమి అన్నది ఇక దరిచేరలేదు. లక్ష్మీ స్థిర నివాసం వాళ్ళ ఇంట్లో ఏర్పరచుకున్నది.
మనం కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ప్రతి శుక్రవారం విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్తుంటే గరికమాలను తీసుకెళ్ళి స్వామికి అర్పించండి. శివాలయానికి వెళితే బిల్వపత్రాలను తీసుకెళ్ళి సమర్పిస్తే ఈతి బాధలన్నీ తొలగిపోతాయి, శుభాలు చేకూరుతాయి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తుంటే వెన్నముద్దను సమర్పిస్తే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలాగే లక్ష్మీనారాయణుల ఆలయానికి వెళ్తుంటే తులసిమాలను సమర్పించి సేవించండి, సకల శుభాలు జరుగుతాయి. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ తల్లి సేవకి వెళ్తుంటే పసుపు కుంకుమలతో పాటు ఎరుపు రంగు పువ్వులను తీసుకెళ్ళి సేవించండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సుఖాలకి సంతోషాలకి కొదవ ఉండదు. శ్రీ మహాలక్ష్మీదేవి పాలసముద్రంలో ఎలా జన్మించిందంటే, చాక్షుషువు మనువు సమయంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని చేశారు. కవ్వంగా మందరగిరిని, త్రాడుగా వాసుకిని వినియోగించి పాలసముద్రాన్ని చిలుకుతారు. దేవతలు వాసుకి తల వైపున, రాక్షసులు తోక వైపున పట్టుకుని మదించారు. మందరగిరి పాలసముద్రం కింద నిలిచే ఆధారం లేకపోవడంతో శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ఎత్తి మందరగిరిని తన వీపు మీద ధరించాడు. తొలుత హాలాహలం పుట్టింది. అగ్రతాంబూలం స్వీకరించమని మహావిష్ణువు మహాశివుని ప్రార్థించగా మహాశివుడు లోకక్షేమం కోసం హాలాహలాన్ని స్వీకరించి కంఠంలో ఉంచుకొని గరళకంఠుడయ్యాడు. ఆ మహావిష ప్రభావానికి మహాశివునికి తాపం ఎక్కువైంది. ఆపై క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుణ్ణి తలపై ఉంచుకున్నాడు శివుడు. ఆ తర్వాత గంగాదేవిని తల మీద ధరించిన ఆ తాపం తగ్గక పోవటం వల్లే భక్తులు పరమేశ్వరునికి ఉదాభిషేకం చేశారు. సురభాండము, అప్సరసలు, కౌస్తుభము, ఉచ్చైశ్రవము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ఆపై శ్రీ లక్ష్మీదేవి జన్మించారు. ఇలా జన్మించిన శ్రీ లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలంటే బ్రహ్మదేవుడు నారదునికి ఉపదేశించిన శ్రీ లక్ష్మీదేవి విమల మంత్రాన్ని మీకు ఉపదేశిస్తున్నాను. మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ అనే వేదమంత్ర రాజాన్ని పఠించడం ద్వారా సకల సంపదలు కలుగుతాయి. ఈ యొక్క లక్ష్మీదేవి విమల మంత్రాన్ని ఏదైనా శుక్రవారం ప్రారంభించి నలభై ఒక్క రోజులు తప్పకుండా ప్రతినిత్యం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ వేళలోనైనా మీకు వీలైనప్పుడు తప్పకుండా జపిస్తూ ఉండండి. మీ యొక్క కష్టాలన్నీ తీరి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ తొలగిపోయి మీరు ఆర్థికంగా స్థిరపడతారు. మీ ఇంటికి లక్ష్మి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ యొక్క శ్రీ లక్ష్మీ విమల మంత్రాన్ని ప్రతినిత్యం పదకొండు సార్లు జపించండి. క్రమక్రమంగా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి సిరి సంపదలు సమకూరుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.